Welcome to life line. ఈ రోజు TV9 స్టూడియోలో ఉన్నారు doctor Archana from Homeocare International. ఈ రోజు లైఫ్ లైన్లో మనం డిస్కస్ చేయబోతున్నాం స్కిన్ ప్రాబ్లమ్స్ గురించి. అసలు స్కిన్ కేర్ ఏ విధంగా తీసుకోవాలి, స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదో డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ డాక్టర్ గారు, welcome to studio.
hi.
Doctor గారు, ఈ మధ్య కాలంలో వింటర్ కదా, చాలా మందికి చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవును. అవును.
జనరల్గా స్కిన్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎక్కువగా చూస్తుంటాం, ఎన్ని రకాలు ఉంటాయి?
యాహ్! యాహ్! స్కిన్‌లో మనకి ఎందువల్ల వస్తుందంటే వాళ్ళ యొక్క స్కిన్ కండిషన్, స్కిన్ టైప్‌ని బట్టి ఉంటుంది. అంటే వాళ్ళది ఆయిలీ స్కిన్నా, డ్రై స్కిన్నా, లేకపోతే కాంబినేటెడ్ స్కిన్నా అనే దాన్ని బట్టి ఉంటుంది. అండ్ కొన్ని అక్యూట్ కండిషన్స్ ఉంటాయి. కొన్ని క్రానిక్ కండిషన్స్ ఉంటాయి. దీనిలో కూడా మళ్ళీ మనకేంటంటే వంశపారపర్యంగా ఉండే కొన్ని దీర్ఘకాలికమైన చర్మ వ్యాధి సమస్యలుంటాయి. జెనెటిక్‌గా అనుకుంటాం. కొన్నేంటంటే అప్పుడప్పుడు వైరల్‌లో గానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కొంచెం అక్యూట్‌గా వచ్చేసి వెళ్ళిపోయిన కండిషన్స్ చూస్తూ ఉంటాం. అయితే ఎన్ని రకాల స్కిన్ ఎలర్జీస్ ఉంటాయంటే దాదాపుగా మనం చెప్పుకోవాలంటే చాలా రకాలైన స్కిన్ కంప్లెయింట్స్ అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. దానిలో కూడా మనం అక్యూటా, క్రానికా, మోడరేట్ కండిషన్స్‌లో ఉన్న కండిషన్స్ అనేది కూడా చెప్తా ఉంటాం. అక్యూట్‌లోగా తీసుకుంటే ఏంటంటే కొంతమందికి బాగా చల్లదనానికి మనకి చిన్న చిన్నగా దద్దుల్లాగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. లేకపోతే బాగా టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు స్కిన్ అనేది బర్న్ అవ్వడం, సన్ బర్న్ అంటూ ఉంటాం. ఫోటోడెర్మటైటిస్ కండిషన్స్ లాంటి దాంట్లో మనం అక్యూట్‌గా చూస్తూ ఉంటాం. కొంతమందికి డస్ట్ పడనప్పుడు కొంత ఎలర్జీస్ లాగా, ర్యాషెస్ లాగా రావటం గమనిస్తూ ఉంటాం. కొంతమందికి జ్వరం అంటే ఎనీ వైరల్ ఇన్ఫెక్షన్ కండిషన్స్‌లో ఎస్పెషల్లీ మనం డెంగ్యూలో చూస్తే కూడా మనకి స్కిన్ ర్యాషెస్ అనేది బాగా కనిపిస్తూ ఉంటాయి. సో, ఎనీ పోస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్స్‌లో కూడా మనకి అక్యూట్‌గా ర్యాషెస్ కనిపించటం, స్కిన్ కొంచెం ఎర్రబడటం, లేకపోతే దురదలు పెట్టటం, బంప్స్ లాగా అనిపించటం, బ్లిస్టర్స్ లాగా రావటం. చాలామందికి హెర్పస్ వస్తూ ఉంటుంది. అంటే మనకి నార్మల్‌గా ఏదైనా టెంపరేచర్ బాగా రేజ్ అయినప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్‌లో నార్మల్ వైరల్ ఫీవర్, ఫ్లూ ఏది కండిషన్స్‌లో కూడా మనకి బ్లిస్టర్స్ వస్తూ ఉంటాయి అరౌండ్ the mouth. So, ఆ కండిషన్స్ మనకి అంటే ఫీవర్ తగ్గిన తర్వాత కనిపించి ఒక 1 వీక్‌లో తగ్గిపోతూ ఉంటాయి. వితౌట్ ఎనీ మెడికేషన్ నార్మల్ స్కిన్‌కి వచ్చేస్తూ ఉంటుంది. ఆ బ్లిస్టర్స్ ఫార్మేషన్ కంప్లీట్‌గా జీరో అయిపోతూ ఉంటుంది. సో, ఇలా అక్యూట్ కండిషన్స్ అనేది మనము స్కిన్‌లో చూస్తూ ఉంటాం. అయితే స్కిన్ ప్రాబ్లమ్స్ అనేది మనకి హెడ్ టు టో అన్ని ఆర్గాన్స్‌కి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్కిన్నే ఒక పెద్ద ఆర్గాన్. అంటే మనకి బయట నుంచి వచ్చే స్టిమ్యులెంట్ ఓవర్ రియాక్ట్ అవ్వకుండా బాడీ మనకి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే కొన్ని conditions like any auto immune conditions, immunity system అంటే డెవలప్ సరిగా లేనప్పుడు, వ్యాధి నిరోధక శక్తి అంటాం కదా! అది కరెక్ట్‌గా ఇది లేనప్పుడు మనకి కొన్ని స్కిన్ ఇష్యూస్ అనేది కనిపిస్తూ ఉంటాయి. తలలో తీసుకుంటే గనక నార్మల్‌గా అలోపేషియా అంటాం. అంటే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండటం. హెయిర్ ఫాల్ అనేది there will be so many factors. అంటే డాండ్రఫ్ వల్ల కావచ్చు, లేకపోతే ఫాలిక్యులైటిస్ వల్ల కావచ్చు, ఏదైనా ఇన్‌ఫ్లమేటరీ కండిషన్స్ కానీ, కొంతమందికి సోరియాసిస్ లాంటి కండిషన్స్‌లో మనకి హెయిర్ ఫాల్ అనేది కనిపించి అలోపేషియా అంటాం. అదే అలోపేషియా ఏరియేటా అంటే ఒక పర్టిక్యులర్ ప్యాచ్‌లో మనకి స్కిన్ అనేది కంప్లీట్ అంటే అక్కడ మొత్తం హెయిర్ అనేది కంప్లీట్‌గా పోయి చాలా ప్లెయిన్‌గా, స్మూత్‌గా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఫాలికల్స్ నుంచి కంప్లీట్‌గా రిమూవ్ అయితే మాత్రం మళ్ళా హెయిర్ రావడం కష్టంగా ఉంటూ ఉంటుంది. So, that is an alopecia areata. మనం యూజువల్‌గా తలలో చూస్తూ ఉంటాము. కొంతమందికి ఎస్పెషల్ అబ్బాయిల్లో తీసుకుంటే కనుక ముస్టాచ్ మీద కానీ, బియర్డ్‌లో కానీ, కాళ్ళ దగ్గర కానీ కొంత మనకి స్కిన్ అనేది బాగా ప్లెయిన్ అయిపోయి అక్కడ హెయిర్ అసలు లేకుండా ఉండటం గమనిస్తూ ఉంటాం. That is called as an alopecia areata. ఇది కాకుండా మనకి ఫేస్ మీద తీసుకుంటే నార్మల్‌గా కంప్లీట్‌గా అంటే ఐబ్రోస్ ఉండదు కొంతమందికి, ఐలాషెస్ ఉండవు. అసలు ఒక్క చిన్న స్కిన్ హెయిర్ కూడా ఉండదు. So, that is called as a alopecia universalis. Even మనకి హెయిర్ కూడా కంప్లీట్‌గా బాల్డ్‌గా ఉంటూ ఉంటుంది ప్లెయిన్‌గా. So, that is alopecia universalis. Very, very, very rare కండిషన్స్‌లో మనకి యూనివర్సాలిస్ అనేది ఉంటుంది అలోపేషియాది. Genetic factors main factors could be the reason. ఇది కాకుండా ఫేస్ మీద తీసుకుంటే మనకి హిర్సుటిజం అంటే అమ్మాయిల్లో పీసీఓడి కండిషన్స్ బాగా పెరిగిపోతున్నాయి. సో, దానివల్ల హార్మోనల్ ఇష్యూస్ రావటం, దానివల్ల అన్వాంటెడ్ హెయిర్ అనేది అంటే ఈ టెస్టోస్టిరోన్ అంటే మేల్ హార్మోన్ ఎక్కువైపోవడం అమ్మాయిల్లో, దానివల్ల మేల్‌కి కనపడాల్సినంత హెయిర్ అనేది ఫీమేల్స్‌లో కనిపించడం, ఎస్పెషల్లీ అప్పర్ లిప్ మీద, చిన్ మీద, సైడ్స్ ఆఫ్ ఇక్కడ ఇదంతా చెంప మీద కానీ, నిపిల్స్ మీద, అండర్ ఆర్మ్స్‌లో, ప్యూబిక్ ఏరియా, ఈ ఏరియా మొత్తం బాగా హెవీగా హెయిర్ రావటం అనేది గమనిస్తూ ఉంటాము. At the same time acne కూడా one of the main symptom in PCOD లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు. సో, దానిలో కూడా మనకి రకరకాలుగా ఉంటాయి. అంటే అదే యాక్నే సిస్ట్‌గా ఫార్మ్ అవ్వటం, లేదా పస్ట్యూల్ లాగా ఫార్మ్ అవ్వటం, ప్లిమ్యూల్ లాగా ఫార్మ్ అవ్వటం, ఇలా different kinds of an acnes కూడా ఉంటాయి. At the same time rosacea అంటాం. అంటే స్కిన్ బాగా ఫ్లష్ అవుట్ అయిపోయి రక్తం ఏదో ఫ్లష్ కొట్టినట్టుగా బాగా పింక్ షేడ్‌లో వచ్చేసి పింపుల్స్ వస్తూ ఉంటాయి. That is a rosacea conditions. అదే మళ్ళీ పీసీఓడిలో కూడా మనం ఎకాంథోసిస్ నైగ్రికన్స్ అని చూస్తాం. అంటే మెడ చుట్టూతా నల్లగా అయిపోవటం, మనకి అండర్ ఆర్మ్స్‌లో నల్లగా అయిపోవటం కూడా మనము స్కిన్ కంప్లెయింట్ కింద తీసుకుంటూ ఉంటాం. సో, ఇలాంటి ఇష్యూస్ ఏమైనా కనిపిస్తున్నాయంటే, ఆడవాళ్ళలో ఎస్పెషల్ కనిపిస్తున్నాయంటే మనం ఒకసారి పీసీఓడిని రూల్ అవుట్ చేయాలంటే వాళ్ళ మెన్సెస్ రెగ్యులర్‌గా ఉన్నాయా లేదా అనేది క్లియర్‌గా చూసుకుంటూ ఉంటాం.
ఎస్ డాక్టర్ గారు, what is ఎగ్జిమా? దీని సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి? జనరల్గా హెల్త్ స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు లైట్ తీసుకుంటూ ఉంటారు అండ్ మాయిశ్చరైజ్ పెట్టుకుంటారు, ఆయిల్ పెట్టుకుంటారు, రకరకాల ఆయింట్మెంట్ యూస్ చేసి స్కిప్ చేస్తూ ఉంటారు.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ డాక్టర్ అసలు ఎప్పుడు మీట్ అవుతే వీటిని పర్మనెంట్గా క్యూర్ చేసుకోవచ్చు అంటారు?
అవును. అంటే నార్మల్‌గా డాక్టర్‌ని మనకి మోర్ దాన్ 1 వీక్ కన్నా ఎక్కువగా మనకి ఆ ప్రాబ్లమ్ ఉంది. లేదు అంటే రిపీటెడ్‌గా వస్తూ ఉంటుంది. లేదు ఎలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్ లేకుండా కూడా మళ్ళీ మళ్ళీ వస్తోంది అన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్‌ని కలవాల్సిన అవసరం ఉంటుంది. స్కిన్ ఇష్యూస్‌లో దాదాపుగా మోస్ట్ ఆఫ్ the conditions తగ్గిపోతాయండి. అంటే అక్యూట్ అయితే తొందరగా తగ్గుతుంది. అదే క్రానిక్ అయితే కొంత టైమ్ టేకింగ్. కానీ కొన్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఇప్పుడు మనకి విటిలిగోస్ కానీ, లేకపోతే ల్యూపస్ కానీ, లేకపోతే నార్మల్‌గా సోరియాసిస్, ఇవేంటంటే కొంత టైమ్ టేకింగ్ ప్రాసెస్. కానీ ఎగ్జిమా లాంటి కండిషన్స్ ప్రాపర్‌గా మెడికేషన్స్ వాడుతూ ఇనీషియల్‌గానే మీరు ప్రాపర్ డయాగ్నోసిస్ అనేది చేసుకొని, డాక్టర్ చెప్పిన ప్రికాషన్స్ అనేది తీసుకొని, ప్రాపర్ ఫుడ్ మేనేజ్‌మెంట్ చేసుకొని, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటూ, ఈ సీజనల్‌గా కూడా చూసుకోవడం. అంటే చల్లదనంలో ఎక్కువగా మనకి స్కిన్ కంప్లెయింట్స్ పెరుగుతూ ఉంటాయి. Because of the dehydration. బేసిక్‌గా మనం వాటర్ కన్జంప్షన్ తక్కువ తీసుకుంటాము. బాడీలో కూడా తేమ శాతం ఉండదు కాబట్టి డ్రైనెస్ వల్ల కూడా మనకి ఎగ్జిమా ఇంకెక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ కండిషన్స్లో మనం ప్రాపర్గా మెడికేషన్స్ అంటే టాపికల్ ఆయింట్మెంట్స్ కాకుండా ఇంటర్నల్గా మనం హీల్ చేసుకుంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. సో దానికి ఇంటర్నల్గా తగ్గాలంటే homeo is the best choice అండి. యూజువల్గా ఎనీ కైండ్ ఆఫ్ అన్ ఎగ్జిమాకి అదర్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్స్లో they'll give a topical ointments like పైపూతలాగా ఇస్తూ ఉంటారు. అది పెట్టినప్పుడు బాగానే ఉంటుంది. If it is an acute తగ్గిపోతుంది. బట్ కొన్ని కండిషన్స్ ఆఫ్ క్రానిక్లో మళ్ళీ repeatance chances will be high. So ఇంటర్నల్గా రూట్ నుంచి ప్రాబ్లమ్ అనేది ఎలిమినేట్ అయితే కంప్లీట్గా ఎగ్జిమాని రూల్ అవుట్ చేసుకున్నాము అంటే కనుక ఖచ్చితంగా తగ్గిపోతుంది. బట్ దీనిలో మళ్ళీ అది ఎగ్జిమా ఎందువల్ల వచ్చింది అంటే వాళ్ళకి కాజేటివ్ ఫ్యాక్టర్ ఏంటి, ట్రిగరింగ్ ఫ్యాక్టర్ ఏంటి అనేది చూసుకోవాలి. కొంతమందికి ఎగ్జిమా కంప్లీట్గా తగ్గినా కొన్ని ఫుడ్ తీసుకోవడం వల్ల మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు వాళ్ళకి ఏ ఫుడ్ అనేది పడట్లేదు, ఒకసారి స్కిన్ ప్యాచ్ టెస్ట్ అని, స్కిన్ ప్రిక్ టెస్ట్ అని డిఫరెంట్ టెస్ట్లు ఇప్పుడు ల్యాబ్లో అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి ఆ టెస్ట్లు చేయించుకొని ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి కొంత దూరంగా ఉంటే మనకి ఎగ్జిమాని కంప్లీట్గా హీల్ చేసుకోవచ్చు అండి.
డాక్టర్ గారు, కొంతమందికి బయటికి వెళ్తే చాలు కోల్డ్ అయిపోతుంటుంది, కాఫ్ వస్తుంటుంది అండ్ డస్ట్ ఎలర్జీ అని చెప్తుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉండడం వల్ల ఇలా జరిగింది అనుకోవచ్చా? అండ్ ఇమ్యూనిటీ పవర్ బిల్డ్ చేసుకోవాలంటే ఏం చేయాలంటారు?
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ అనేది కరెక్ట్‌గా లేకపోవటం వల్లనే ఊరికనే సిక్ అవుతుంటారు. అంటే ఒక హెల్తీ పర్సన్ అయినా కూడా yearly once or twice seasonal variation effect అవ్వటం, అదొక 1 వీక్ వితౌట్ టాబ్లెట్స్ అంటాం కదా! కోల్డ్‌కి టాబ్లెట్ ఏసినా అంతే తగ్గుతుంది, తీయకుండా అంతే తగ్గుతుందని. సో, ఎలాంటి మెడిసిన్స్ అవసరం లేకుండా తగ్గిపోతుందంటే పెద్దగా దాన్ని మనం ఫైట్ చేసే కెపాసిటీ అనేది పెరుగుతుంది. హెర్డ్ ఇమ్యూనిటీ వస్తుంది కాబట్టి that is not like అంటే ల్యాక్ ఆఫ్ ఇమ్యూన్ సిస్టమ్ వల్ల వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారని చెప్పలేం. If they affect for the 1 or 2 times in a year. కానీ if it is like every month వస్తుంది, ఎవ్రీ మంత్ వాళ్ళు కోల్డ్ అవుతుంది, ఫ్లూ సింప్టమ్స్ కనిపిస్తున్నాయి, irrespective of the season like సమ్మర్లో కూడా వాళ్ళకి వచ్చేస్తుంది అంటే మనం రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ అలర్జిక్ టెస్ట్లన్నీ చేసుకోవాలి, ఐజీఈ యాంటీబాడీస్ ఎలా ఉన్నాయని చూసుకోవాలి, సైనస్ ఏమైనా ఉందా, లేకపోతే డిఎన్ఎస్ ఏమైనా ఉందా, టర్బినేట్స్ హైపర్ట్రోఫీ ఏమైనా ఉందా ఏంటి అనేది చూసుకుంటే కనుక లంగ్స్ కొంతమందికి చెస్ట్ ఇష్యూస్ ఉంటాయి, లంగ్ ఇష్యూస్ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో మనం ఎక్స్రే చెస్ట్ కానీ సిటీ చెస్ట్ కానీ తీసుకుంటే రూల్ అవుట్ చేసుకోవచ్చు. కొంతమందికి ఓన్లీ ఇస్నోఫిలియా కండిషన్స్లో కూడా మనకి కోల్డ్ అండ్ కాఫ్ ఎక్కువగా వస్తుంటుంది, బ్రాంకైటిస్ లాంటి కండిషన్స్లో. So if it is crossing more than a week or 2 weeks కన్నా ఎక్కువగా వస్తుంది, పర్సిస్టెంట్గా ఉంటుంది, టాబ్లెట్స్ కంపల్సరీగా వాడాల్సి వస్తుంది అన్నప్పుడు మనం ఖచ్చితంగా ఇమ్యూనిటీ ల్యాక్ అని చెప్పుకోవచ్చు. సో దానికి తగ్గట్టుగా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాపర్ డయాగ్నోసిస్ ద్వారా మెడిసిన్స్ వాడితే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉంటుంది. అయితే ఇమ్యూన్ సిస్టమ్ ఎలా పెంచుకోవాలి అంటే మనం తీసుకునే ప్రతి ఫుడ్ కూడా హైజీన్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఏది పడితే అది బయట స్ట్రీట్ ఫుడ్ కానీ బాగా డస్టీ ఉన్న ఏరియాలో, ఓపెన్ ఏరియాలో పెట్టిన ఫుడ్ని తీసుకోవడం అనేది తగ్గించుకోవాలి. రెగ్యులర్గా కనీసం ఒక వీలు కాకపోతే 20-25 మినిట్స్ అని ఎవ్రీడే యోగాసనాస్ కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి. బాడీని డీహైడ్రేట్ కాకుండా వాళ్ళ బిఎంఐకి తగ్గట్టుగా వాటర్ కన్జంప్షన్ అనేది తీసుకోవాలి. అన్నెసెసరీ మెడికేషన్స్ లైక్ స్టిరాయిడ్స్ కానీ, యాంటీబయాటిక్స్ కానీ, యాంటీహిస్టమిన్స్ కానీ హెవీగా యూస్ చేసేసుకోకుండా బాడీ అది రెసిస్టెన్స్ పవర్ అనేది తగ్గించుకోకుండా దాదాపుగా వాటిని ఎంత వీలైతే అంత దూరంగా పెట్టుకోవటం, ఎక్కువ డస్ట్ ఉన్న ఏరియాస్ కానీ పొల్యూటెడ్ ఏరియాస్కి చాలా వరకు దూరంగా ఉండటం, మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండటం, అన్నెసెసరీ రేడియేషన్స్ అంటే ఎక్కువ మొబైల్ యూసేజ్ అనేది తగ్గించుకోవటం, ప్రాపర్‌గా నిద్ర అనేది ఉండటము. ఎట్ the same time ఈ ఆల్కహాల్, స్మోకింగ్ లాంటి అలవాట్లు బాగా ఎక్కువగా ఉంటే దాన్ని దాదాపుగా కట్ ఆఫ్ చేయటము. అండ్ సీజనల్‌గా వచ్చే ప్రతి వెజిటబుల్‌ని, ప్రతి ఫ్రూట్‌ని ఖచ్చితంగా తీసుకోవటము. ఇవన్నీ చేస్తే బేసిక్‌గా ఇమ్యూన్ సిస్టమ్ అనేది పెరుగుతుంది. బట్ స్టిల్ ఇమ్యూన్ సిస్టమ్ అలానే ఉంటోంది ఇవన్నీ చేసినా కూడా అంటే మాత్రం మనం మళ్ళీ కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. అంటే జెనెటిక్‌గా ఏమైనా ఉందా? లేకపోతే ఆటో ఇమ్యూన్ డిసీజ్‌తో సఫర్ అవుతున్నారా అనేది చూసుకొని దాన్ని బట్టి రూల్ ఔట్ చేసి డయాగ్నోసిస్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే మనం early diagnosis is a complete cure అంటాం కదా! అట్లా తొందరగా డయాగ్నోసిస్ చేస్తే తొందరగా క్యూర్ అనేది వస్తుంది.
ఎస్ డాక్టర్ గారు, పిగ్మెంటేషన్ గురించి మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాం. అమ్మాయిలు అబ్బాయిలు అంటూ తేడా లేకుండా చాలా స్ట్రెస్కి గురవుతున్నారు.
అవును. హ్మ్.
అసలు ఈ పిగ్మెంటేషన్ ఎందుకు వస్తుందంటారు?
హ్మ్. హ్మ్.
పర్మనెంట్గా దీన్ని క్యూర్ చేయొచ్చా?
యాహ్! అంటే ఇందులో మనకి 2 రకాలుంటాయి. Hypo pigmented patches and hyper pigmented patches అని. హైపో పిగ్మెంటేషన్ అంటే ఏంటంటే మనకు అక్కడక్కడ తెల్ల తెల్ల మచ్చలుగా కనిపించటం, స్కిన్ కలర్ లాస్ అవ్వడం అనేది జరుగుతుంది. సో, మనకు హైపర్ పిగ్మెంటేషన్‌లో ఏంటి అంటే స్కిన్ బాగా నల్లగా అయిపోవటము. దానివల్ల అక్కడంతా స్కిన్ కొంచెం అంటే వీటిష్ కాంప్లెక్షన్ నుంచి మరీ డార్క్ కాంప్లెక్షన్‌లోకి వెళ్ళటము, తర్వాత ర్యాషెస్‌లా కనిపించడం అనేది పిగ్మెంటేషన్ కింద, హైపర్ పిగ్మెంటేషన్ కింద తీసుకుంటాం. అయితే మనకి ఎక్కువగా hyper pigmented patches compare to the మెన్‌లో పోలిస్తే ఫీమేల్స్‌లో ఎక్కువగా కనిపిస్తాయి. Because of hormonal issues అనే చెప్పాలి. అంటే ఇప్పుడు మనం చాలా వరకు మెలాస్మా అని చూస్తూ ఉంటాం. అంటే ఈ ఫేస్ మీద, నోస్ చుట్టూతా మనకి నల్లగా కనిపిస్తుంటుంది. అంటే ఆఫ్టర్ 40 ఇయర్స్ తర్వాత కొంచెం బాడీలో వచ్చే చేంజెస్ వల్ల ఆడవాళ్ళలో మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది. అండ్ మెడ చుట్టూతా కూడా కొంచెం నల్లగా అవ్వడం చెప్పాను కదా! పీసీఓడీ లాంటి కండిషన్స్‌లో కూడా మనకి పిగ్మెంటేషన్ ప్యాచెస్ అనేది బాగా విపరీతంగా పెరిగిపోయి ఆ స్కిన్ అనేది చాలా డార్క్ అండ్ డల్‌గా అయిపోవటం గమనిస్తూ ఉంటాం. సో, దీనికి మెయిన్ రీజన్ వచ్చేసరికి అంటే హార్మోనల్ ఇష్యూస్ ఒకటైతే, డైరెక్ట్‌గా సన్ ఎక్స్‌పోజింగ్ అనేది, that two ఈ పీక్ అవర్స్‌లో సన్ ఎక్స్‌పోజింగ్ అనేది ఎక్కువగా ఉండటం, కెమికల్స్‌కి ఎక్కువగా ఎక్స్‌పోజ్ అయ్యే వృత్తిలో ఉండటం వల్ల కానీ, మానసికంగా ఎక్కువగా స్ట్రెస్ ఉండటం. అంటే మోడరేట్ స్ట్రెస్ వల్ల హార్మోనల్ ఇష్యూస్ పెద్దగా ఏమీ కావు కానీ if it is a very severe condition of stress అయితే ఖచ్చితంగా మనకి hormonal issues in turn will lead into the hyper pigmented patches అనేది గమనిస్తూ ఉంటాం. కొంతమందికి పిగ్మెంటేషన్ మరి అంటే మొత్తం ఆల్ ఓవర్ the ఒక లోకల్ ఏరియాలో కాకుండా చిన్న చిన్న స్పాట్స్ లాగా కూడా కనిపిస్తుంటుంది. That is because of the age factor. But ఎవరైతే నార్మల్‌గా అంటే ప్యూర్‌గా మల్టీవిటమిన్స్ కానీ, అంటే మల్టీవిటమిన్ ఉన్న ఫుడ్ కానీ, లేకపోతే నార్మల్ ప్రాపర్ మినరల్స్ అనేది తీసుకొని, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఫుడ్ అనేది తీసుకొని, at the same time especially మనకి విటమిన్స్‌లో కూడా A vitamin, C vitamin, E vitamin ఉన్న ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవటం వల్ల ఏజింగ్ అనేది కనబడకుండా, స్కిన్ మీద డార్క్ మోల్స్ లాంటివి కనపడకుండా దాదాపుగా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ఏ రకంగా దీన్ని ఇంకా బెటర్‌గా చేసుకోవచ్చు అంటే, ఒకటి స్ట్రెస్ అనేది చాలా దూరంగా ఉండాలి. బాడీలో డీహైడ్రేషన్ లేకుండా చూసుకోవాలి. అంటే ఒకవేళ if it is oily skin అయితే కొంచెం మనకి పిగ్మెంటేషన్ ప్యాచెస్ అనేది యాక్నే ఎలాగా పెరుగుతుందో ఇది కూడా పెరుగుతుంది కాబట్టి ఫ్రీక్వెంట్‌గా ఫేస్ వాష్ అనేది చేసుకోవటం, మాయిశ్చరైజర్స్ అనేది అప్లై చేయటం. అట్ the same time ఈ మధ్య కాలంలో అంటే యూవీ రేస్ అనేది బ్యాడ్గా వస్తున్నాయి కాబట్టి డైరెక్ట్గా ఫేస్ మీద వెళ్ళినప్పుడు కూడా మనకి డార్క్ స్పాట్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇన్స్టెడ్ ఆఫ్ యూజింగ్ సోప్ మనం నార్మల్గా మాయిశ్చరైజర్స్ కానీ ఫేస్ వాష్ కానీ అలాంటివి యూస్ చేస్తుండాలి, క్లెన్సర్స్ యూస్ చేస్తూ ఉండాలి. అండ్ సన్ స్క్రీన్ అనేది మ్యాండేటరీ ఈ రోజుల్లో. ఆఫ్టర్ అంటే 30 దాటిన తర్వాత ఎస్పెషల్లీ కంపల్సరీగా, అంటే మనకి టెంపరేచర్ని బట్టి if it is a summer సీజన్లో అయితే మనం నార్మల్గా SPF 50+ చూసుకుంటాం. అదే ఇప్పుడు ఈ కండిషన్స్ అంటే వింటర్స్లో, రైనీస్లో కొంచెం SPF తక్కువగా ఉన్న తీసుకోవటము ఖచ్చితంగా యూస్ చేయాలి. 30 తర్వాత చేస్తే మనకి ఇలాంటి డార్క్ స్పాట్స్ అంటే ఆ బ్యాడ్ యూవీ రేస్ ఫేస్ మీద పడకుండా కొంత ప్రొటెక్టివ్ లేయర్ కింద పనిచేస్తూ ఉంటుంది కాబట్టి. And at the same time oily food అనేది, డీప్ ఆయిలీ స్టఫ్ అనేది చాలా వరకు తగ్గించటం. At the same time smoked food అనేది ఎక్కువగా తీసుకోవటం, అంటే హాఫ్ బాయిల్డ్ వెజిటబుల్స్ కానీ హాఫ్ బాయిల్డ్ సలాడ్స్ లాగా తీసుకోవటం వల్ల కూడా దాదాపుగా మనం ఈ పిగ్మెంటేషన్ ప్యాచెస్ అనేది తగ్గించుకోవచ్చు. At the same time obesity వల్ల కూడా hormonal issues, in turn skin dull అవ్వటం, డార్క్ అవ్వటం జరుగుతుంది కాబట్టి బరువుని కంట్రోల్లో పెట్టుకునే పద్ధతులు అంటే ఎక్సర్సైజ్ లైక్ చేయటం, డైట్ చేయటం ఇలాంటివి చేసినా కూడా మనకి దాదాపుగా హార్మోనల్ ఇష్యూస్ ఉండదు కాబట్టి పిగ్మెంటేషన్ కూడా దాదాపు తగ్గుతుంది.
డాక్టర్ గారు, what is vitiligo doctor గారు?
విటిలిగో అనేది ఏంటంటే మనకి ఈ మెలనిన్ అనే పిగ్మెంట్ అనేది బాడీలో ఉంటుంది. మనకి అది ఎప్పుడైతే అంటే బాడీ అబ్జార్ప్షన్ అనేది సరిగా చేసుకోకపోవడం, లేకపోతే మెలనిన్ పిగ్మెంట్ అనేది డిస్ట్రాక్షన్కి గురైనప్పుడు ఆ పర్టికులర్ లొకాలిటీలో, ఆ పర్టికులర్ రీజియన్లో మనకి స్కిన్ అనేది బాగా నార్మల్ స్కిన్ కన్నా బాగా తెల్లగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా తెల్లగా అవుతున్న ప్రతి ప్యాచ్ని మనము బొల్లి లేకపోతే విటిలిగో అని అనలేము. అది చూడంగానే అంటే ఒక పర్టికులర్ ఎక్స్పీరియన్స్ డాక్టర్కి అర్థమైపోతుంది, అంటే అది బొల్లియా లేకపోతే నార్మల్గా వచ్చిన మల్టీవిటమిన్ డెఫిషియన్సీ, మినరల్ డెఫిషియన్సీ వల్ల వచ్చిందా, లేకపోతే చిన్నపిల్లల్లో మనం వామ్స్ అని చూస్తూ ఉంటాం, వామ్స్ వల్ల కూడా కొంత తెల్ల మచ్చలాగా వస్తూ ఉంటాయి. సో దాన్ని మనం ఎరాడికేట్ చేసుకుంటే మళ్ళీ స్కిన్ కలర్లోకి వచ్చేస్తుంటుంది. బట్ వేరాజ్ ఇన్ విటిలిగోలో ఏంటంటే కంప్లీట్గా మెలనిన్ డిస్ట్రాక్షన్ జరుగుతుంది కాబట్టి అక్కడ స్కిన్ అనేది కంప్లీట్గా వైట్, అంటే పేల్ వైట్, కొంతమందిలో బాగా ఫెయిర్ స్కిన్ ఉన్న వాళ్ళలో కొంచెం పింకిష్ వైట్గా కనిపిస్తూ ఉంటుంది విత్ డైమెన్షన్స్. సో దాన్ని మనం బొల్లి అంటూ ఉంటాం. సో దీనిలో కూడా మనకి ఏంటంటే కొంతమందికి పర్టికులర్గా ఒక సైడే రావటం, లేకపోతే పర్టికులర్గా అంటే ఒక లొకాలిటీలోనే రావటం, అంటే నెయిల్ చుట్టూతా, మౌత్ చుట్టూతా, కళ్ళ చుట్టూతా ఎక్కువగా మనం గమనిస్తుంటాం. ఓరల్ ఏరియాలో అంటే మ్యూకస్ మెంబ్రెన్స్ లోపల నాలుక మనకి సాఫ్ట్ ప్యాలెట్లో కూడా చూడడం జరుగుతుంది. ఎస్పెషల్లీ లిప్స్ మీద, అంటే అప్పర్ లిప్, లోవర్ లిప్ మీద మనం దాదాపుకి ప్యాచెస్ చూస్తూ ఉంటాం. మన యాంకిల్స్లో కానీ ఫోల్డెడ్ జాయింట్స్లో కూడా చూస్తాము. బట్ కొన్ని కండిషన్స్లో విటిలిగో కూడా బాడీ అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఎలా అంటే ఈవెన్ విత్ ఇన్ 1-2 మంత్స్లో కూడా అప్పటి వరకు లేని ఒక చిన్న ప్యాచ్ కూడా సడన్గా బాడీ అంతా స్ప్రెడ్ అయిన కండిషన్స్ కూడా మా దగ్గరికి వస్తూ ఉంటాయి. దానికి అదర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే కొన్నిసార్లు ఓన్లీ B12 deficiency వల్ల కూడా మనకి వైట్ ప్యాచెస్ రావడం గమనిస్తున్న కేసెస్, విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కూడా వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు 30 దాటిన తర్వాత B12 and D deficiency ఉందా లేదా చెక్ చేసుకొని దాని ప్రకారంగా మెడికేషన్స్ వాడమని చెప్తూ ఉన్నాం. And we have to rule out the thyroid also. అంటే whether it is the men or the women కంపల్సరీగా థైరాయిడ్ అనేది ఇయర్లీ వన్స్ 30 దాటిన తర్వాత ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే సిమ్టమ్స్ ఏమైనా ఉంటే మనం 20స్లో కూడా చెక్ చేసుకోవచ్చు. That's a different issue. But 30 తర్వాత మాత్రం yearly once thyroid levels check చేసుకుంటూ ఉండాలి. దానివల్ల కూడా, ఎందుకంటే థైరాయిడ్ ఎస్పెషల్ హైపోథైరాయిడిజంలో మనకి విటిలిగో పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. థైరాయిడ్ కంట్రోల్కి వచ్చేంత వరకు మనకి విటిలిగో కూడా కంట్రోల్ రాదు కాబట్టి కంపల్సరీగా ఈ రెండు కోరిలేట్ చేసుకొని and especially vitamin D, B12 and iron కూడా ఉందా లేదా ప్రాపర్గానే చూసుకొని దాని ప్రకారంగా మెడికేషన్స్ వాడుకుంటే సరిపోతుందండి.
డాక్టర్ గారు, సోరియాసిస్ అంటే ఏంటి, దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? ఒకసారి ఇది వస్తే పూర్తిగా నయం చేయలేమని చాలామంది చెప్తుంటారు. నిజానికి ఇది వాస్తవం అంటారా, అపోహ అనుకోవచ్చా?
అంటే కొంతవరకు వాస్తవమే. అంటే చాలా టైమ్ టేకింగ్. ఇప్పుడు విటిలిగోకి ఎంత టైమ్ టేకింగ్ ఉంటుందో సోరియాసిస్‌కి కూడా కొంత టైమ్ టేకింగ్ ప్రాసెస్ అనే చెప్పాలి. అలా అని ప్రతి కేసు లాంగ్ టర్మ్ తీసుకోవాలని ఏం లేదు. కొన్ని చెప్పాను అంటే 2, 3 నెలల్లో కూడా మనకి దాదాపుగా ఇంప్రూవ్‌మెంట్ కనిపించిన కేసెస్ ఉంటాయి. బట్ దీనికి ఏంటంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈవెన్ మనకి వింటర్‌లో పెరుగుతూ ఉంటుంది. ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నా పెరుగుతుంది. కొంచెం ఫుడ్‌లో వేరియేషన్ వచ్చినా కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే it is also one kind of an autoimmune disease కాబట్టి. సో, సోరియాసిస్ మనకేంటంటే ఎక్కువగా అంటే ఈ టాపికల్ క్రీమ్స్ పెట్టినప్పుడు మనకి బాగా సప్రెస్ అయిపోయి కూడా అది మళ్ళీ మా దగ్గరకొచ్చేసరికి కొంత టైం తీసుకునే అవకాశాలు ఉంటుంటాయి. ఎందుకంటే ఆ పోస్ట్ ఎఫెక్ట్ ఆఫ్ మెడికేషన్ ఏదైతే ఉందో అది అంతా పోవడానికి 1-2 మంత్స్ పడుతుంది. తర్వాత ఇంప్రూవ్‌మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మేము ఎనీ కైండ్ ఆఫ్ సోరియాసిస్‌కి దీనిలో కూడా టైప్స్ ఉంటాయి. అంటే scalp psoriasis, nail psoriasis, guttate psoriasis, psoriasis vulgaris, erythrodermic psoriasis, pustular psoriasis, palmoplantar psoriasis, ఇట్లా ఇన్వర్స్ సోరియాసిస్ అని చాలా రకాలు ఉంటాయి. So, depends on the type of psoriasis బట్టి మేము ఇన్ని రోజులు వాడాలని ఖచ్చితంగా చెప్తాం. బట్ ఎనీ సోరియాసిస్‌కైనా మినిమంగా ఒక 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది. ఎందుకంటే కంపల్సరీగా వింటర్‌లో అగ్రవేషన్ ఉంటుంది కాబట్టి 2 వింటర్ సీజన్స్ అనేది మ్యాండేటరీ అని చెప్తూ ఉంటాం. సో, దీంతో పాటుగా కంప్లీట్‌గా తగ్గిపోయిన తర్వాత కూడా చాలామంది మెడిసిన్స్ ఆపేస్తూ ఉంటారు. బట్ చిన్న ప్యాచ్ ఏదున్నా కూడా మళ్ళీ ఆ స్కిన్ అనేది పీల్ అయిపోయినట్టుగా చేప పొలుసులాగా రావటం, బాగా విపరీతంగా ఇచింగ్ ఉండటం, క్రాక్స్ లాగా ఉండటం, దాని నుంచి నీరు కారటం, దానివల్ల పెయిన్ ఉండటం, విపరీతమైన గోకిన తర్వాత మంట ఉండటం. ఆ స్కేలింగ్ కూడా ఎలా ఉంటుందంటే మనకి మొత్తము అంటే ఇప్పుడు మనం డాండ్రఫ్ ఎలా తలలో ఉంటుందో చిన్న చిన్నగా అలా కాకుండా పెద్ద పెద్దగా పొలుసుల్లాగా రావటం అనేది గమనిస్తూ ఉంటాం సోరియాసిస్‌లో. సో, వన్స్ తగ్గిపోయినాక కూడా దీనికి డైట్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. లైక్ గ్లూటెన్ కాంపౌండ్స్ అనేది చాలా వరకు తగ్గించాలంటే మిల్క్ కానీ, గోధుమ కానీ, మైదా కానీ, నాన్ వెజిటేరియన్ చాలా వరకు తగ్గించుకోవాలి. ఎస్పెషల్లీ ఫిష్ అండ్ గోంగూర, వంకాయ ఇలా కొన్ని ఫుడ్ ఉంటుంది. ఆల్కహాల్, స్మోకింగ్ దాదాపుగా తగ్గించుకుంటే సోరియాసిస్‌ని కూడా తగ్గించుకోవచ్చు. బట్ ఏమాత్రం చిన్న ప్యాచ్ ఉన్నా కూడా మళ్ళీ అది ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ లేకపోతే ఆల్కహాల్, స్మోకింగ్, డైట్ అటు ఇటు అయినా ట్రిగరెన్సీ ఉంటుందండి.
డాక్టర్ గారు, సోరియాసిస్ అనేది జెనెటిక్ ప్రాబ్లం అనుకోవచ్చా?
యాహ్! అంటే ఫ్యామిలీలో ఉంది అంటే ఆపోజిట్ జెండర్‌కి వచ్చే అవకాశాలు మోస్ట్ ఆఫ్ the కండిషన్స్‌లో చూస్తా ఉన్నాము. కాకపోతే ఏంటంటే ఎలాంటి హిస్టరీ లేకున్నా కూడా మనకి సోరియాసిస్‌లు అనేది ఈ మధ్య కాలంలో పెరిగినాయి. అంటే ఒక ఈ 5-6 ఇయర్స్‌లోనే ఒకప్పుడు ఎక్కడో 100లో ఒకరికి ఇద్దరికి వచ్చేది కాస్త ఇప్పుడు 100లో 10, 20 మందికి సోరియాసిస్ కేసులు రావడం అనేది జరుగుతా ఉంది. అండ్ ఇంకా రానున్న సంవత్సరాలలో కూడా మనకి సోరియాసిస్ కేసెస్ చాలా పెరిగిపోతూ ఉన్నాయనే చెప్పాలి. కాబట్టి అంటే వచ్చిన తర్వాత మెడికేషన్ వాడి దాన్ని తగ్గించుకోవడం కంటే ముందు నుంచే కొంచెం హెల్తీ డైట్ అనేది మెయింటైన్ చేసి, ఎందుకంటే ఎవరికొస్తుందో చెప్పలేకుండా ఉన్నాం. అంటే ఖచ్చితంగా ఫ్యామిలీలో ఉంటేనే వస్తుందని కూడా లేదు. కానీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంకా మోర్ ప్రికాషియస్‌గా ఉండాల్సిందే. సో, డైరెక్ట్‌గా వచ్చే వాళ్ళకి చాలా సివియర్‌గా వస్తుంది కాబట్టి ముందు నుంచి హెల్తీ డైట్, ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్స్, ఫిజికల్ యాక్టివిటీ అనేది ప్రాపర్‌గా ఉంటూ, నిద్ర అనేది సరిగ్గా ఉండేటట్టుగా చూసుకొని, unnecessary bad habits like alcohol, smoking, non vegetarian మరీ విపరీతంగా తినేకుండా ఇవన్నీ ఉంటే చాలా వరకు మనం రాకుండా ప్రివెంట్ చేయొచ్చండి.
డాక్టర్ గారు, పింపుల్స్ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాం. ప్రతి ఒక్కరు పింపుల్స్తో సఫర్ అవుతున్నామని చెప్తున్నారు ఈ మధ్యకాలంలో, ఏజ్తో సంబంధం లేకుండా అది కూడా.
అవును. హ్మ్. హ్మ్.
ఇలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అసలు పింపుల్స్ ఎందుకు వస్తాయి?
పింపుల్స్ అనేది ఏంటంటే మనకి క్లాగ్డ్ పోర్స్ అంటూ ఉంటాం. అంటే మనకి ఇన్‌ఫ్లమేటరీ కండిషన్స్ వల్ల పోర్స్ అనేది బ్లాక్ అయిపోవడం వల్ల యాక్నే అనేది బయటికి స్టిమ్యులేట్ అవుతూ ఉంటుంది. సో, దీన్ని మనం యాక్నే, యాక్నే వల్గారిస్ అని డిఫరెంట్ టర్మినాలజీలో యూజ్ చేస్తూ ఉంటాం. సో, మెయిన్‌గా ఆడవాళ్ళలో వచ్చేసరికి ఏంటంటే మనకి హార్మోనల్ ఇష్యూస్ వల్లనే మళ్ళీ ఈ పీసీఓడీ గానీ, థైరాయిడ్స్ కానీ నార్మల్‌గా వచ్చే హార్మోనల్ ఇష్యూస్ వల్ల మనకి యాక్నే వస్తూ ఉంటుంది. కొంతమందికి డాండ్రఫ్ తలలో ఉన్నప్పుడు అది ఫేస్ మీద రిఫ్లెక్ట్ అయ్యి యాక్నే వస్తూ ఉంటుంది. కొంతమందికి టీనేజ్ అంటే ఈ మధ్యలో మధ్య వయస్సు అంటే టీనేజ్‌కి స్టార్ట్ అవుతూ ఉంటారు కదా! అప్పుడు బాడీలో చాలా వరకు చేంజెస్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో కూడా మనకి యాక్నే ప్రోన్ స్కిన్ ఉంది అంటే కనుక ఖచ్చితంగా యాక్నేస్ వస్తూ ఉంటాయి. అట్ the same time జెండర్‌లో పోలిస్తే ఏంటంటే ఫీమేల్స్‌లో మనకి ఎక్కువగా చూస్తాం. టీనేజర్ బాయ్స్‌లో మనం యాక్నే కండిషన్స్ ఎక్కువగా చూస్తాం. వీళ్ళకేంటంటే ఫ్రీక్వెంట్‌గా ఫేస్ వాష్ అనేది చేయాలి without applying any soap or something. And face wash అనేది యూజ్ చేయాలి when compare to the soap అనేది స్నానం చేసేటప్పుడు తప్ప మిగతా టైంలో 2 to 3 times in a day వాళ్ళకి ఏది సూట్ అవుతుందో చూసుకొని దాని ప్రకారంగా వాడాలండి.
Thank you ma'am, thanks for being here.
yeah!
ఇది వాటి Life Line. చూస్తూనే ఉండండి TV9.